తిరుమలలో స్వామివారి నామం వినిపిస్తే చాలు, భక్తుల మనసుల్లో ఒక తెలియని ధైర్యం పుడుతుంది. జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా స్వామి చూసుకుంటాడు అన్న నమ్మకమే ముందుకు నడిపిస్తుంది. తిరుమల లడ్డూ కేవలం ప్రసాదం కాదు, అది కోట్ల మంది భక్తుల విశ్వాసానికి చిహ్నం. ఒక్క లడ్డూ చేతిలో పడితే చాలు, స్వామి మనతోనే ఉన్నాడు అన్న భావన కలుగుతుంది. దర్శనం అయిపోయాక కొందరు కళ్లల్లో నీళ్లు పెట్టుకుంటారు, కొందరు నిశ్శబ్దంగా నిల్చుంటారు. ఎందుకంటే ఆ అనుభూతిని మాటల్లో చెప్పడం కష్టం. తిరుమల అంటే కోరుకునే చోటు కాదు, మనసును అప్పగించే స్థలం. స్వామి దగ్గర అడిగిన ప్రతిదీ వెంటనే దక్కకపోవచ్చు, కాని అవసరమైనది మాత్రం ఎప్పుడూ తప్పకుండా దక్కుతుందన్నది భక్తుల అనుభవం. అందుకే తిరుమల కొండలు ఎక్కిన ప్రతి భక్తుడి హృదయంలో ఒక మాట మాత్రమే మిగులుతుంది: స్వామి ఉన్నాడు, ఇంకేనేం భయం లేదు. కలియుగంలో నమ్మకానికి, సహనానికి, ఆశకు నిలువెత్తు రూపమే తిరుమల వెంకటేశ్వరస్వామి. జై శ్రీ వెంకటేశ!